అయితే గురువు గారు, మనం ఇప్పుడు అయోధ్య రాముడి విగ్రహ ప్రతిష్ఠ అన్న దగ్గర నుంచి మన ప్రతి ఒక్క ఛానల్లో మొత్తం ఇవే వీడియోస్ అనేవి నడుస్తూ ఉన్నాయి గురుగారు. అందులో భాగంగా నేను చూసింది ఏంటంటే అసలు ఆలయ నిర్మాణమే పూర్తవ్వలేదు. ఆలయ నిర్మాణం పూర్తవ్వకుండా అసలు విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది శాస్త్ర ప్రకారం అసలు కరెక్టేనా అని.
ఇక్కడ కొన్ని విషయాలు గమనించుకున్నట్లయితే మనం చర్చించుకోవాల్సినటువంటిది సాక్షాత్తు రాముల వారి చేతనే ప్రతిష్ఠించబడినటువంటి జ్యోతిర్లింగం రామేశ్వరం. మరి రామేశ్వర జ్యోతిర్లింగ ప్రతిష్ఠ చేసేటప్పుడు రాముల వారు ఏ గుడి కట్టారు? అందరికీ తెలిసిందే కదా, సముద్రానికి ఒడ్డున కట్టాడు.
అవును, కట్టారు,
అప్పుడు ఏ విగ్రహం లేదు, అసలు ఎటువంటిది లేదు, కానీ విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోయింది.
జరిగిపోయింది.
తదనంతర కాలంలోనే ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ అంతేకాకుండా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటామమ్మా.
అవును.
చాలామందికి వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా చాలామందికి వాళ్ళకి సందర్భమే కలిగినటువంటి సందర్భమే, ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా. ముహూర్తాలు మంచిగా ఉన్నప్పుడు సింహద్వారం ఒకటి పెట్టేసేసి మిగతా పనులు జరుగుతుండగానే గృహప్రవేశం చేసి తర్వాత ఇల్లంతా కూడా ఇంటీరియర్ డిజైన్ చేసుకుంటారు, రంగులు వేసుకుంటారు.
అవును.
అంటే అట్లాంటిదే ఇది కూడా ఆలయ నిర్మాణం. ఆలయ నిర్మాణంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటివి అన్నీ కూడా పూర్తి చేసుకొని అసలు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత అప్పుడు కలశ స్థాపన, శిఖర ప్రతిష్ఠ జరుగుతుంది. అది ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగట్లేదు.
ఓకే.
వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో బాలరాముడి విగ్రహం అనేటువంటిది పెట్టినప్పుడు చాలామంది అనుకుంటారు విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనుకుంటారు. కాదు కాదండి, చాలా తప్పుపడుతున్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, రామాలయ ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ముందుగా ఆ ముహూర్తానికి పెట్టేది యంత్రం, రామయంత్రము.
ఓ.
రామయంత్రం ప్రతిష్ఠింప చేసిన తర్వాత మాత్రమే దాని మీద రాముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. ఆ యంత్రంలో ఉన్నటువంటి శక్తి అంతా మనకు కుండలిని శక్తి ఏ విధంగానైతే ఇలా జాగృతమవుతూ వెళ్ళగా వెళ్ళగా ఇలా పాము మెలికలు తిరిగినట్టుగా వెళ్ళి మన సహస్రంకి ఏ విధంగానైతే కుండలిని శక్తి చేరుకుంటుందో అదేవిధంగా ఆ యంత్రంలో ఉన్నటువంటి అనగా కొన్ని వందల మంది పురోహితులు, అర్చకు స్వాముల వారు రామనామ జపాన్ని చేసి కోట్ల రామనామ జపాన్ని చేసి ధారాదత్తం చేసినటువంటి యంత్రం అండి అది. కాబట్టి ఆ యంత్రానికి ఉన్నటువంటి శక్తి యంత్ర ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ శుభముహూర్తంలో అప్పుడు కుండలినిలాగా ఆ యొక్క విగ్రహంలోకి ప్రవేశింపచేసి ఆ విగ్రహం సమ్మోహన రూపంగా మార్పు చెందుతుంది, కళ వస్తుంది, కళాన్యాసం చేస్తారు. ఇది అందులో జరిగేటువంటిది. కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదమ్మా. ఇది ప్రసార మాధ్యమాల్లో వచ్చేది. మన కంటితో మనం పొడుచుకున్నట్టు మన హిందువులుగా పుట్టి హిందూ ధర్మాన్ని ద్వేషించే వాళ్లే ఈ రకమైనటువంటి ప్రసారాలు చేస్తారు. దీన్ని ఎవ్వరు కూడా నమ్మకండి.
గురువుగారు, నాది ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, చాలామంది ఇప్పుడు రాములవారి ప్రతిష్ఠ జరిగే ఈ ముహూర్తం చాలా గొప్ప ముహూర్తం కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ అంతా ఆ ముహూర్తంలోనే మేము డెలివరీ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు అని వింటున్నాం గురువుగారు. నిజంగా ఇది విగ్రహ ప్రతిష్ఠ కోసం మంచి ముహూర్తమా, లేదంటే అలా డెలివరీస్ కూడా వర్తిస్తుందా గురువుగారు ఆ ముహూర్తం?
ఇది నా దగ్గర కూడా చాలామంది వచ్చి ఆ ముహూర్తానికి చేసుకోవచ్చునా, డెలివరీ చేసుకోవచ్చునా గురువు గారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారమ్మా. నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారం నేను ఎప్పుడు కూడా డెలివరీకి ముహూర్తాలు పెట్టడానికి ఇష్టపడను. ఎందుకనంటే మనము పుట్టుక చావు రెండు కూడా ప్రకృతి నియమం.
ప్రకృతి తెలుస్తుంది, ఆ ప్రకృతికి తప్ప మనకెవ్వరికీ తెలియదు. కానీ చాలామంది చేసేటువంటి తప్పేంటంటే, వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో ముఖ్యంగా మహిళామణులు తమ గర్భాన ఉన్నటువంటి శిశువుకి తమే నిర్ణేతలుగా మారిపోయి ఈ రకమైనటువంటి డెలివరీ ముహూర్తాన్ని అనుకొని రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందనంటే డెలివరీ ముహూర్తం కూడా ఈ విధంగా ఉంటే అద్భుతాలు ఉంటాయేమో అని చెప్పి అనుకుంటుంటారు. ముహూర్త భాగము వేరు, జాతక భాగము వేరు. కాబట్టి ఒకే మాటలో చెప్తాను, ముహూర్త భాగంలో పాపులు కోణాలలో, శుభులు కేంద్రాల్లో ఉండాలి. కానీ జాతకానికి వచ్చేసరికి శుభులు కోణాల్లో, పాపులు కేంద్రాల్లో ఉంటేనే అది జాతకం యోగదాయకం అవుతుంది. ఇక్కడ పాపగ్రహాలు కోణ స్థానంలో, శుభగ్రహాలు కేంద్ర స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటిది ముహూర్తానికి సంబంధించినటువంటి యోగము తప్ప జన్మ జాతకానికి కాదు. ఇది చాలా తప్పు అండి. వీక్షించేటువంటి ఐడ్రీమ్ మహిళా ప్రేక్షకులు ముఖ్యంగా దీన్ని గమనించుకొని దీన్ని పెట్టుడు ముహూర్తంగా పెట్టుకోకండి, డెలివరీ ముహూర్తంగా అసలు భావించకండి. ఎందుకనంటే ముహూర్తం ఇచ్చినటువంటి 12:29:08 నుంచి 12:30:32 అంటే మొత్తం 84 సెకండ్ల పాటు ఉంటుంది. ఈ 84 సెకండ్లలో ఒక స్త్రీమూర్తిగా మీరు చెప్పండి అమ్మా, సంతానాన్ని కన్నా ఒక తల్లిగా చెప్పండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, డాక్టర్ అనెస్థీషియా చేయడము, ఆ స్త్రీమూర్తి అనెస్థీషియా ఇచ్చి కోమాలోకి వెళ్ళిపోవడము, డెలివరీ జరగడము, సీ-సెక్షన్ జరగడము, బేబీ బయటికి రావడం, ఇవన్నీ జరిగిపోతాయా?
లేదు గురువుగారు,
మరి అది మనకు సంబంధించింది కాదు, ఇవన్నీ జరగదమ్మా. తృప్తి పడడం వేరు. కాబట్టి అంతేకాకుండా కాలం కాని కాలంలో మనం కాయను పట్టుకొచ్చుకొని మాగబెట్టుకొని తిన్నామనుకోండి, అది రుచి వస్తుందా? ఇప్పుడు ఎండాకాలంలో మామిడి పండ్లు రుచి ఇప్పుడు కూడా అమ్ముతున్నారు బయట. కానీ ఎండాకాలంలో పండిన పండుకొచ్చినటువంటి తీయదనం, ఈ యొక్క రుచి అనేటువంటిది ఈ కాలంలో వచ్చే మామిడి పండ్లకు వస్తుందా?
రాదు.
రాదు. వాస్తవానికి అది తప్పు. అంతేకాకుండా చెట్టుకు పండినటువంటి పండు రుచి వేరుంటుంది, పోషక విలువలు వేరుంటాయి.
అవును.
పండక ముందే కాయగా తెచ్చుకొని ఇంట్లో కార్బైడ్ పెట్టుకొని పండించుకొని తిన్నటువంటిది ఉంటుంది. ఆ విధంగా చేస్తే రోగాలు వస్తున్నాయి, వాంతులు వస్తున్నాయి. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకంతా మనము మానవ మాత్రం సాక్షాత్తు ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్నటువంటి రావణాసుల వారు జ్యోతిష్య శాస్త్రంలో అద్భుతమైనటువంటి నిపుణులు. అందుకనే రాముల వారు రాముడి కంటే గొప్పవాడు లేడని చెప్పి రాముల వారే స్వయంగా పంపించారు దూతని. నేను యుద్ధం చేస్తున్నాను రావణాసుడితో అని చెప్పి ముహూర్తం పెట్టమంటే పురోహిత ధర్మాన్ని పాటించి రాముడు గెలిచే ముహూర్తమే రావణాసురుడు పెట్టాడు. నేను చేస్తుంది యుద్ధమే రాముడితోనే, కానీ ఇతను నన్ను పురోహితుడిగా నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి అతనికి మంచి జరగాలని చెప్పి రావణాసురుడు గెలిచే ముహూర్తమే రావణాసురుడు పెట్టాడు. నవగ్రహాన్ని అదుపులో పెట్టుకున్నటువంటి రావణాసురుడే తన మండోదరి భార్య అయినటువంటి మండోదరి ప్రసవించే సమయంలో అన్ని గ్రహాలన్నీ ఒక వరుస మంచి చక్కటి శుభస్థానంలో పెట్టుకున్నాడమ్మా. ఆ విధంగా కనుక డెలివరీ అయితే యుద్ధంలో మరణం లేని కొడుకుని కనేవాడు.
ఓకే.
కానీ ప్రకృతికి తెలుసు కదా ఇది అధర్మం అని చెప్పి.
అవును. అవును.
అందున నవగ్రహాల్లో నిష్పక్షపాతమైనటువంటి గ్రహం ఏదయ్యానంటే శనిగ్రహం. కాబట్టి తన కాళ్ళు చాపాడు, అంతే. అక్కడ శిశువు జననం జరిగింది సమయానికి, అప్పటికి కాళ్ళు విరగొట్టడం జరిగింది. అప్పటి నుంచి శని భగవానుడు మందగమనుడు అయిపోయాడు. కాబట్టి ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్న రావణాసుడికే, జ్యోతిష పండితుడైనటువంటి రావణాసుడికే ఈ యొక్క యోగం తప్పనప్పుడు మనలాంటి మానవ మాత్రమే ఎందుకు? అంతేకాకుండా దీంట్లో మనం ముహూర్తానికి సంబంధించి ఇది మాత్రమే ప్రధానంగా చూస్తున్నాం. కానీ ఇది D1 chart, అలాగే రాశిని అంటిపెట్టుకున్న నవాంశం ఉంటుంది D9 chart. అందులో ఈ గ్రహాలు శుభాలుగా అనుకున్నట్టు ఏవైతే మనం శుభాలుగా అనుకున్నామో కొన్ని గ్రహాలు మైనస్ అయిపోయాయి. దానివల్ల ఈ సమయంలో జన్మించేటువంటి వ్యక్తికి సామాన్యమైనటువంటి లక్షణాలు ఉంటాయి తప్ప రాముల వారికి సంబంధించినటువంటి కాదు. ముహూర్త భాగం వేరు, అలాగే జాతక భాగం వేరు. ఈ తేడాన్ని దృష్టిలో పెట్టుకుని ఐడి మహిళా మణి ప్రేక్షకులకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎవ్వరు కూడా ఇటువంటి డెలివరీని మీరు పెట్టుకోకండి, మీకు ఇబ్బందులు కలుగుతాయే తప్ప మంచి అయితే జరగదని చెప్పవచ్చు.
నిజంగా ఎంత చక్కగా వివరించారు గురువుగారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి ఆ యంత్రము, విగ్రహ ప్రతిష్ట అంటుంటే నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది గురువుగారు. మీ మాటల్లో వింటుంటే చాలా చక్కగా వివరించారు. ప్రెగ్నెంట్ లేడీస్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కూడా మేము ఈ ముహూర్తంలో పెట్టుకుంటాము అని చెప్పి అంటున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చిన మెసేజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.